ఘనంగా జరిగిన సమంత హల్దీ వేడుకలో లీక్ అయిన ఫోటోలు విషయానికొస్తే నాగ చైతన్యతో డివోర్స్ తర్వాత సమంత తన లైఫ్ని చాలా సీక్రెట్గా ఉంచాలని డిసైడ్ అయిపోయింది. ఈ విషయాన్ని కూడా ఒక ఈవెంట్లో చెప్పుకొచ్చింది. ఇంతకు ముందు చేసిన తప్పు మళ్ళీ చెయ్యనంటూ పర్సనల్ విషయాలు పబ్లిక్లో చెప్పను అంటూ చెప్పుకొచ్చింది సమంత. అయితే సమంత రాజ్ల మధ్య ఎఫైర్ ఉంది అంటూ చాలా రూమర్స్ వినిపించాయి మనకి. రూమర్స్ నిజమే అన్నట్టు సమంత కూడా క్లోజ్గా అతనితో ఫోటోలు షేర్ చేసుకుంటూ వచ్చేది. కానీ రాజు భార్య మాత్రం సాడ్ స్టేటస్లు పెడుతూ అందరికీ అర్థమయ్యేలా చేస్తుంది. ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్ నుంచి వీరిద్దరి మధ్య దూరం పెరిగింది. ఆ దూరమే సమంతతో లవ్ ఏర్పడి పెళ్లి తంతు వరకు తీసుకొచ్చిందంట. ఆ వెబ్ సిరీస్ డైరెక్ట్ చేస్తున్న కానుంచి రాజ్ అతని భార్యతో దూరంగా ఉంటారంట. ఈ మధ్య వీరిద్దరు డివోర్స్ కూడా తీసుకున్నారనే వార్తలు వస్తున్నాయి. అయితే ఇప్పుడు లేటెస్ట్ విషయం ఏంటంటే సమంత రాజ్ల హల్దీ వేడుకలు కూడా స్టార్ట్ అయ్యాయంట. దీనికి సంబంధించి కొన్ని పిక్స్ సోషల్ మీడియాలో కూడా లీక్ అయ్యాయి. అయితే సమంత ఇంట్లోనే అతి కొద్ది మంది సమక్షంలోనే హల్దీ వేడుకలు చేసుకుందంట. ఎందుకంటే ఈ విషయాన్ని ఎవరికి తెలియకుండా సీక్రెట్ గా ఉంచాలనుకుందంట సమంత. ఎంత సీక్రెట్ గా ఉంచినా ఎవరో ఒకరు ఈ విషయాన్ని లీక్ చేస్తారుగా. ఇటు సమంత ఎక్స్ హస్బెండ్ నాగ చైతన్య ఎప్పుడో మూవ్ ఆన్ అయిపోయారు. కానీ రాజ్ భార్య మాత్రం ఈ మధ్యనే డివోర్స్ తీసుకోవడంతో ఆమె ఎంత బాధ అనుభవిస్తుందో స్టేటస్ లో మనం చూస్తూనే ఉన్నాం. ఒక్కసారిగా సమంత చేసిన పనికి కూడా ఫ్యాన్స్ ఒక్కసారిగా షాక్ అవుతున్నారు. ఇన్ని రోజులుగా సమంత ఎంతో మంచిదని అందరూ మెచ్చుకున్నారు. కానీ ఇలా అనుకోకుండా ఒక అమ్మాయి లైఫ్ ని స్పాయిల్ చేసింది అంటూ ఘాటుగా కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్లు. మరి ఫోటోలో ఎంతవరకు నిజముందో తెలియాల్సి ఉంది. వీరిద్దరు మ్యారేజ్ చేసుకోవడం మీకు కరెక్ట్ అనిపిస్తుందా? కామెంట్స్ లో తప్పకుండా చెప్పేయండి. మా ఛానల్ మీరు మొదటిసారి చూసినట్టుగైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి.